శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జ్యోతి స్వరూప స్వామి, మణికంఠ స్వామి, శబరిగిరి స్వామి శరణమయ్యప్ప.
రైట్, తెలంగాణలో ప పంచాయతీ ఎన్నికల సమరం ముగిసింది. ఇక ఫలితాలు వెలువడ్డాయి. గ్రామాలకు నూతన సారథులు రాబోతున్నారు. ఆ గ్రామ ప్రథమ పౌరుడే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసేది ఈ సర్పంచ్. ఇప్పుడు మనతో పాటు చింతపల్లి మండలం గోడగొండ గ్రామానికి గోడుకొండ్ల గ్రామానికి టిడిపి బిజెపి బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి కాశ గోని వెంకటయ్య గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి వెంకటయ్య గారు, మీరు ముందుగా మీకు కంగ్రాలేషన్స్, ఇండిపెండెంట్ అభ్యర్థిగా విజయం సాధించారు. ప్రచారానికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఈ విజయానికి దోహదపడినటువంటి అంశాలు ఏమిటి, ఏం చెప్తారు మీ విజయం గురించి?
సార్, ముఖ్యంగా నా విజయానికి దోహదపడేది ఏ పార్టీ నుండి కూడా నాకు టికెట్ రాకపోయినా ఈ బీజేపీ తెలుగుదేశం వాళ్ళు నాకు కోఆపరేట్ చేసి మీరు స్వతంత్రంగా నిలబడండి, ఉన్న అభ్యర్థుల్లో మీరు తప్పకుండా గెలుస్తారు, మీరు వెనకడుగు వేయొద్దు అని చెప్పి రెండు పార్టీల వాళ్ళు నా అండదండలతో వాళ్ళ అండదండలతో ముందు పోవడం జరిగింది. నామినేషన్ నుండి చివరి ఫలితం వరకు కూడా మిత్రులు రెండు పార్టీల వాళ్ళు నాకు సహకారం చేసిండ్రు.
గతంలో మా తండ్రి గారు కూడా సర్పంచ్ చేసిండు ఫైవ్ ఇయర్స్. నాకు రాజకీయ అనుభవంతో ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, సేవాభావం ఏ విధంగా ఉండాలి, ప్రజలకు దగ్గరలో ఏ విధంగా పోవాలనేది ప్రజల యొక్క నాడి నాకు బాగా తెలుసు. ప్రజల ఆశీస్సులు నాకు తప్పకుండా ఉంటాయనే ఆశయంతో కొడుకొండ్ల గ్రామానికి సంబంధించి ప్రతి ఓటరు కూడా నా విషయంలో మిగతా అభ్యర్థుల కంటే నా విషయంలో పాజిటివ్ మైండ్తో కోఆపరేట్ చేశారు. వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం నేను ఎవరి మనసు నొప్పియకుండా అటు కాంగ్రెస్ను కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీని కానీ ఆపోజిషన్ పార్టీని ఎవ్వరి మనసు నొప్పియకుండా నాకు ఉన్నటువంటి మంచితనంతో ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళకు పార్టీలకు బలం ఉంది, లీడర్స్ ఉన్నారు. కానీ మాకు ఒకటే ఒకటి స్వతంత్ర అభ్యర్థిని, నాకు ఎవరు లేకపోయినా మేము అండగా ఉంటామని చెప్పి ఈ రెండు పార్టీలు సహకారం చేసి ముందుకెళ్ళడం జరిగింది. ప్రతి విషయంలో కూడా నేను ఎలక్షన్లో కూడా తిరిగేటప్పుడు కూడా చెప్పిన, నన్ను గెలిపియండి, మన ఊరి అభివృద్ధి కోసం నేను అహర్నిశలు కృషిపడతా, నాకు Bharatiya Janata party central government ఉంది, స్టేట్ లేకపోయినా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు కూడా మాకు చాలామంది మిత్రులు పార్టీకి పనిచేశారు. వాళ్ళ సహకారంతో అభివృద్ధి పథంలో నడిపించడానికి ఐదు సంవత్సరాలు నాకు టైం ఇవ్వండి, మీకు అన్ని విధాల ఊరిలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ లైబ్రరీ కానీ అదేవిధంగా జిమ్ కానీ అదేవిధంగా స్కూల్ భ స్కూల్కు భవన భవనాలకు సంబంధించి చాలా వరకు హై స్కూలు ప్రైమరీ స్కూళ్ళలో కూడా మౌలిక స సౌలు సదుపాయాలు లేవు. అక్కడ ఏమేం కావాలనో తప్పకుండా చేస్తానని చెప్పి ప్రజల ముందుకు ప్రతి ఓటర్ దగ్గరికి పోయి వాళ్ళకు విజ్ఞప్తి చేసిన వాళ్ళు నేను చెప్పిన మాటను తప్పకుండా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడనే నమ్మకంతో ముందుకు పోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామానికి కూడా ప్రతి విలేజ్కు కావాల్సింది మంచినీటి వసతి, డ్రైనేజు, కరెంటు, ఈ మూడు విషయాలు తప్ప ప్రజలు ఓటర్లు కూడా ముఖ్యంగా ప్రతిరోజు ఇబ్బంది పడేవి ఆ సమస్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా నెరవేరుస్తా అని చెప్పి ఆ రోజు ప్రచారంలో చెప్పాను. ఇప్పటికి కూడా చెప్పిన ప్రతి ఆడబిడ్డ, పుట్టిన ఆడబిడ్డ, మన గోడుకొండ్ల గ్రామానికి సంబంధించిన ఆడబిడ్డ పుడితే రెండు వేల ఒక వంద రూపాయలు పుట్టిన మరునాడే నేను హామీ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈరో ఈరోజు కూడా శ్రీకాంత్, గడ్డం శ్రీకాంత్ అనే వ్యక్తి ఓ పాప జన్మనిచ్చినందుకు ఈరోజు రెండు వేల పదకొండు వందల రూపాయలు కూడా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఈ రోజే కాదు, ఐదు సంవత్సరాల నా పీరియడ్లో తప్పకుండా ప్రతి ఆడ పాపకు కూడా జన్మించిన వాళ్ళకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అని చెప్పి ఎలక్షన్లో చెప్పిన ఇరవై ఒక్క వంద ఇరవై ఒక్క వంద రూపాయలు ఇస్తానని హామీ చెప్పిన ఆ హామీని ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేస్తానని ఈ సభకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు మన విలేజ్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా కరెంటు సమస్యలు కొన్ని ఉన్నాయి. గతంలో చేసినటువంటి కొండూరు శ్రీదేవి శ్రీనివాస్ అనే వ్యక్తులు సర్పంచ్గా చేసే ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా జనాలలో అన్ని మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు. వాళ్ళ అడుగుజాడల్లో నేను కూడా నడుస్తా, వాళ్ళతో సహా వాళ్ళ వాళ్ళను కూడా కోఆపరేట్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళు అడిగేటువంటి దానికి నేను కూడా కలిసి వాళ్ళతో పనిచేస్తానని చెప్పి మీ ముందుకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు కూడా ఎలక్షన్లో నాకు మంచి కోఆపరేట్ చేశారు. జరుగుతున్న విషయాన్ని జనాలకు ఏ విధంగా తీసుకుపోయారు. అదేవిధంగా ఈ ఫోన్ ద్వారా కూడా కొన్ని చిన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా ఓటరు నాడి ఏంది, ఏ విధంగా ఉంటుందని చెప్పి అదేవిధంగా కోఆపరేట్ చేసిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు చేస్తున్నా. ఈ ఐదు సంవత్సరాలు గొడుకొండ్ల గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి మా సోటి సోదరులు బీజేపీ తెలుగుదేశంతో సహకారం తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ద్వారా రాజ్యసభ సభ్యుడు కానీ మినిస్టర్ కానీ ఎవరున్నా కూడా వీళ్ళను మాతో కలుపుకొని వాళ్ళ దగ్గరికి పోయి వీలైనంత వరకు ఎక్కడ లేవో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ అండర్ గ్రౌండ్ కానీ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి ఈ అందరి ముంగల విజ్ఞప్తి చేస్తున్నాను. మంచి మెజారిటీతో కాదు నాలుగు వేల ఒక వంద ఓట్లు ఉన్నటువంటి ఈ ఈ కొడుకు అంటే నాలుగు వేల ఎనిమిది వందల గ్రామ పంచాయతీలు నాలుగు వేల ఒక వంద చిల్లర పోలైనవి. అందులో మంచి మెజారిటీ పంతొమ్మిది వందల ఓట్లు మాకు, కాంగ్రెస్కు పదకొండు వందలు, బీఆర్ఎస్కు వెయ్యి, దాదాపు ఎనిమిది వందల ముప్పై ఏడుల మెజార్టీతోటి ఎనిమిది వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీతోటి గెలిపించిన ఈ గ్రామ ప్రజలకు, గ్రామ పౌరులకు, ఓటు హక్కున్న ఓటు హక్కున్న ప్రతి ఆడ పాపకు, ఆడబిడ్డకు నా పాదాభివందనాలు చేస్తా ఉన్నా. దయచేసి ఐదు సంవత్సరాలు పార్టీలు వేరైనా అందరం సహకరించి మాకు తోడుగా మీరుంటే అభివృద్ధి పథంలో పార్టీకి అతీతంగా మీరందరూ కలిసి మనం ఒక ముందుకు గ్రామాన్ని తీసుకుపోవాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను.
కేంద్రంలో అంటే కేంద్రానికి రావాల్సినటువంటి వాటాతో పాటు గ్రామ సర్పంచ్ అభివృద్ధి చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా కావాలి. మీరు ఇండిపెండెంట్గా చేశారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం వస్తుందని లోకల్ స్థానిక కాంగ్రెస్ నాయకులు కూడా ఉంటారు, వాళ్ళతో కలుపుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి నిధులు ఎలా రాబడతారు?
తప్పకుండా సార్, అట్లా ఏం లేదు.
కాంగ్రెస్ మిత్రులు కూడా రాజకీయంగా చాలామంది లీడర్లు ఉన్నారు. వాళ్ళ సహకారంతో వాళ్ళ కోఆపరేట్ తీసుకొని ఎమ్మెల్యే గారి ద్వారా వారికి సంబంధించిన మినిస్టర్, స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్ తోటి ఏవైనా మా గ్రామం అంటే పెద్ద విలేజ్ సార్ ఇది, దాదాపు పది పదిహేను వేల జనాభా ఉన్నటువంటి గ్రామం. అందరి సహకారంతో ఈ ఐదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు బాలనాయక్ తోటి వాళ్ళ వాళ్ళ సహకారంతో వాళ్ళ దగ్గరికి పోయి పార్టీలకు అతీతంగా సర్పంచ్ అంటే ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, సింబల్స్ కూడా వేరే వస్తాయి. దయచేసి కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనే మనోభావం లేకుండా, తేడాలు లేకుండా వారందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇంతకుముందు ఊరు ఎలక్షన్ మన వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ కూడా నన్ను ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అతను కాంగ్రెస్ అయినా కూడా అందరం పనిచేద్దాం, మన గుడి విషయంలో కూడా మీరు కూడా సర్పంచ్గా కోఆపరేట్ చేయండి, మీరు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ సపోర్ట్ ఉంది, ఈ గుడి విషయంలో ఏదైనా కూడా మా కాంగ్రెస్ నుంచి అన్ని సహకారాలు మేము చేస్తాం, మీరు కూడా చేయండి, సర్పంచ్గా మీకు కూడా ఏం కావాలన్నా తీసుకుపోతాం, ముందుకు పోదామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఇది పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ విషయంలో అందరిని కలుపుకొని పోతానని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చివరిగా చెప్పండి, మీరు కాశ గోని వెంకటయ్య భారీ మెజార్టీతో ఎనిమిది వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నాలుగు వేల పైగా ఓట్లు ఉన్నటువంటి గోడుకొండ్ల గ్రామం మేజర్ గ్రామ పంచాయతీలో మీరు విజయం సాధించారు. అంటే అధికార పార్టీని కాదని కూడా ఇండిపెండెంట్ అభ్యర్థి సాధించారంటే అది మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, మీకు వ్యక్తిత్వాన్ని బట్టి కూడా మెజార్టీ పీపుల్ మీ వైపు ఉన్నారు భావించవచ్చు. అయితే ఈ సందర్భంలోనే వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి ఇంత ఘన విజయాన్ని సాధించినటువంటి మీ గ్రామ ఓటర్లకి మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏంటి?
నాకు మంచి మెజార్టీతో గెలిపించినటువంటి గ్రామ ఓటు హక్కున్న ప్రతి ఒక్కరికి కూడా అసలు ఎవరు కూడా ఊహించినటువంటిది, రెండు పార్టీలు బలమైన పార్టీలు ఉండి కూడా ఒక స్వతంత్ర అభ్యర్థికి నా ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలి ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు ఆశించరు నా మీద, ఈయన గెలిస్తే ఏం చేస్తాడని ఆశించరు అనేది నాకు తెలుసు. ఊరి విషయంలో అన్ని అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోతాడని చెప్పి వాళ్ళకు నమ్మకంతో ఈరోజు ఓటేయడం జరిగింది. వాళ్ళ ఓటు హక్కును, వాళ్ళ పవిత్రమైన ఓటు హక్కును ఎక్కడ కూడా నేను ఇది చేయకుండా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు నన్ను గె నన్ను మంచి మెజార్టీతో గెలిపించిన ఇక్కడ ఉన్నటువంటి గోడుకొండ్ల ప్రజలందరూ కూడా నేను ఖచ్చితంగా ఊరి విషయంలో డెవల డెవలప్మెంట్ చేస్తా, అందరి సహకారంతో ముందుకు పోతా. ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది ఉన్నా పోలీస్ స్టేషన్ ఉన్నా, ఎంఆర్ఓ దగ్గరికి పోవాలన్నా, ఊళ్ళో ఏమన్నా ల్యాండ్ పంచాయతీలు ఉన్నా, ఏమున్నా కూడా మిగతా వాళ్ళతోటి సహకరించుకుంటూ న్యాయంగా ఒకరికి అన్యాయం చేయకుండా న్యాయంగా బీదవారి కోసం మరి వెనుకబడ్డ తరగతుల వారికి ఎవరికైతే ఇబ్బందులు కలుగుతున్నాయో అటువంటి వాళ్లకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో. గతంలో నేను హైదరాబాద్ ఉన్నా కూడా నా కుటుంబంతో సహా ఇక్కడ ఇల్లు మొత్తం ఇక్కడ మార్చుకొని నా సొంతం ఇల్లు ఉంది ఇక్కడ. దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేస్తా, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అందరికీ మేలు చేస్తానని చెప్పి ఆశిస్తున్నాను.
మీరు మాట్లాడండి.
మా అభ్యర్థి, మా బీజేపీ టీడీపీ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థి కాశ గోని వెంకటయ్య గారికి మా గ్రామ ప్రజలు ఈ ఇంత పెద్ద అపూర్వమైన మెజార్టీ గోడుకొండ్ల గ్రామ పంచాయతీ అయినప్పటి నుంచి ఇంత పెద్ద ఎనిమిది వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీ అనేది కనివిని ఎరుగని చరిత్ర ఇది. ఇంత పెద్ద మెజార్టీ మా మా మీద నమ్మకం ఉంచిన గ్రామ ప్రజలకు మాకు ఏం కావాలి అనేది మళ్ళీ నమ్మి ఓటేసిన ప్రజలకు మేము సహజవంతు. మేము పైన మా కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వంతో మేము అందరితో గ్రామాల వాళ్ళందరితో అందరితో మంచిగా ఉండి మాకు మా గ్రామానికి కావాల్సిన డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏది ఉన్నా అందరితో కలిసిమెలిసి మేము చేయించుకుంటామని చెప్తున్నాము.
ఈరోజు అయ్యప్ప స్వామి సన్నిధిలో గ్రామ సర్పంచ్ కాశ గోని వెంకటయ్య గారు అయ్యప్ప స్వామి మహాబడి పూజ నిర్వహించారు. ఇక్కడ గ్రామంలో ఎవరు ఊహించని విధంగా ఎనిమిది వందల ముప్పై ఏడు మెజారిటీ, అన్నగారు చెప్పినట్టు చరిత్రలో ఎక్కడ మన గొడకొండ్ల గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు ఇటువంటి మెజారిటీతో ఎవరు విజయం సాధించలేదు.
కొడుకుల గ్రామ చరిత్ర ఏర్పడిన నుంచి
అంటే అన్న ఏదో ఖచ్చితంగా ఊరికి మంచి చేస్తాడు అనే నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి, అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు అన్నకొకనికే పడ్డాయి కాబట్టి ఊరు జనాలు అన్న నమ్మిర్రు.
నమ్మకం.
ఆ నమ్మకాన్ని అన్న నిలబెట్టుకుంటాడు. అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి ఈ ఐదు సంవత్సరాలు అన్న వెనకాలే ఉండి నడుస్తాం. అలాగే ఇటువంటి ఇండిపెండెంట్గా రెండు బలమైన పార్టీలు ఉన్నప్పటికీ ఒక వ్యక్తిని ఒక శక్తిగా నమ్మి జనాలు ఈ విజయాన్ని సాధించారు. ఈ విజయం ఏ పార్టీతో కాదు, గోడుకొండ్ల గ్రామ ప్రజల విజయంగా భావించవచ్చు మనం. అలాగే ఈరోజు మహాపడి పూజలో అన్నగారు మా పదునెట్టంబడి నిర్వహించారు. ముఖ్య అతిథిగా మొదటి పూజగా ఈరోజు అన్నగారు ఇక్కడికి ఇచ్చేశారు. ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా వారి కుటుంబంపై ఉండాలని, ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగాలని వేడుకుంటున్నాం. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అలాగే గోడుకొండ్ల గ్రామం నుంచి శబరిమల మహాపాదయాత్ర ఈ సంవత్సరం నిర్వహించాం. మా నాన్నగారి కోరిక మేరకు శబరిమల మహాపాదయాత్రను మన గొడుకొండ్ల శబరికొండ అయ్యప్ప స్వామి సన్నిధి నుండి శబరిమలై వరకు పాదయాత్ర నిర్వహించి ముప్పై ఆరు రోజుల్లో పదకొండు వందల యాభై కిలోమీటర్లు ఈ పాదయాత్ర నిర్వహించి అయ్యప్ప స్వామి ఆశీస్సులు తీసుకొని వచ్చాం. ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనంతో మాకు స్వాగతం పలికారు.
ఇది లోక కళ్యాణార్థం మేము శబరిమల మహాపాదయాత్ర నిర్వహించాం. డబ్బులు ఎవరైనా ఎన్నైనా ఖర్చు పెడతారు, ఏ ఎటువంటి పూజలైనా చేస్తారు, ఏదైనా చేస్తారు. కానీ శబరిమల మహాపాదయాత్ర చేయాలంటే ఒంట్లో రక్తపు చుక్కలు చెమట చుక్కల రూపంలో మార్చి శబరిమల మహాపాదయాత్ర నిర్వహించాలి. ప్రతి ఒక్కరూ తన ఒంట్లో ఉన్నటువంటి చెమటను రక్తంగా మార్చి శబరిమల మహాపాద పాదయాత్రను ఒక్క అడుగు కూడా మిస్ కాకుండా మన గొడుకొండ్ల గ్రామం నుంచి శబరిమల వరకు ఈ పాదయాత్ర నిర్వహించాం. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి శబరిమల మహాపాదయాత్ర నిర్వహించాలనే ఒక సంకల్పం మన శబరికొండ అయ్యప్ప స్వామి సన్నిధి నుంచి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
బీజేపీ పార్టీకి ఆదరిస్తామని చెప్పి చెప్పారు.
నేను కూడా చెప్తాను. భారతీయ జనతా పార్టీ టిడిపి బలపరిచిన కాశ గోని వెంకటయ్య ఇండిపెండెంట్ అభ్యర్థి గోడుకొండ్ల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ ఓటు వేసిన ప్రతి ఓటరికి మా తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, గ్రామానికి సెంట్రల్ ఫండ్స్ వచ్చేటివి మొత్తం సెంట్రల్ ఫండ్సే వస్తాయి. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ, అండర్ డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, వీధి లైట్లు కానీ అన్నీ వస్తాయి. గ్రామాన్ని ముందుకు నడిపించుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఓకే,
గోరుకొల్ల గ్రామం గ్రామం ఉన్న కాశ గోని వెంకటయ్య గారు వారు ఇక్కడనే పుట్టిరు, ఇక్కడనే పెరిగిరు. వాళ్ళ చదువులు అన్ని ఇక్కడనే చేసేవాళ్ళు. అతను గవర్నమెంట్ జాబు సుమారు ఒక లక్ష రూపాయల జాబ్ వదిలిపెట్టుకొని సర్పంచ్గా ఎన్నిక నిర్వహణ జరిగింది. మా యూత్ కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, మరి యువత కానీ, అదేవిధంగా టీడీపీ పార్టీ బల బలపరిచిన వ్యక్తి. మేము అందరూ అన్నతో పాటు కలిసి ఉండి పనిచేస్తామని అయ్యప్ప స్వామి గురు అయ్యప్ప స్వామి సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాం.
రైట్. ఇది మొత్తానికైతే ప్రజాస్వామ్యయుత పరిపాలనలో ఒక్క ఓటే గ్రామం యొక్క అభివృద్ధిని నిర్దేశిస్తుంది. గ్రామాన్ని ముందుకు అభివృద్ధి పంథాలో నడిపించాలంటే ఒకే ఒక ఓటు. కానీ చింతపల్లి మండలం కొరకు గోడుకొండ్ల గ్రామానికి చెందినటువంటి కాశ గోని వెంకటయ్య గారు ఎనిమిది వందల ముప్పై ఏడు ముప్పై ఏడు ఓట్లు సాధించి భారీ విజయాన్ని నమోదు చేసుకున్నారు. వారు చెప్తున్నటువంటి వారు అంటే కా టీడీపీ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఆ సర్పంచ్ పీఠాన్ని కైవసం చేసుకున్నారు. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని కాదని ప్రజలంతా కూడా మెజార్టీ వైపు తన వైపే ఉన్నారని తన ఓటు ద్వారా నిరూపించారు. అయితే టీడీపీ బీజేపీ శ్రేణులంతా కూడా కలుపుకొని ప్రతిపక్ష పార్టీ అయినటువంటి అంటే ప్రతిపక్షంలో తనకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి వాళ్ళని కూడా కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి, ఆ గ్రామాన్ని అభివృద్ధి పంతాలో నడిపిస్తానని తాను హామీ ఇస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే గ్రామ ప్రజానీకానికి ఏదైతే హామీలు ఇచ్చానో ఆ హామీలన్నింటిని కూడా తప్పక నెరవేర్చుతాను. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మౌలిక సదుపాయాలు, విద్యకు సంబంధించినటువంటి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు తాను చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తానికైతే ఆ గోడుకొండ్ల గ్రామంలో కాశ గోని వెంకటయ్య గారు భారీ మెజార్టీ సాధించారు. చూద్దాం, వారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని ఆ భారత్ తెలంగాణ కూడా మీడియా కూడా ఆకాంక్షిస్తుంది. వీడియో జర్నలిస్ట్ నాగరాజ్తో గోడుకొండ్ల గ్రామ పంచాయతీ.
గ్రామ ప్రజలకు.
గ్రో గొడకొండ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ గొడకొండ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నిన్న పదిహేడు తారీఖు జరగడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ మేడం మేడం ఓకే.
అందులో భారీ మెజారిటీతో, ఒక ఓటు కాదు, రెండు ఓట్ల మెజారిటీతో కాదు, అక్షరాల ఎనిమిది వందల ముప్పై ఏడు నెంబర్ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అది దట్టు ఇండిపెండెంట్గా నిలబడి బీజేపీ టీడీపీ వారి సపోర్ట్తో ఎనిమిది వందల ముప్పై ఏడు మెజారిటీతో గెలవడం జరిగింది. మాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఒక ఎగ్జామ్ అనేది నేను చదువుకుంటేనే, నేను వరకు చదువుకుంటేనే అది రాయగలుగుతా, గెలు గెలవగలుగుతా. బట్ కమ్ టు పాలిటిక్స్ ఏంటి అంటే జనాల అందరి సపోర్ట్ ఉంటేనే గెలవగలుగుతాం, జనాలందరి మనసులు గెలుచుకుంటేనే గెలవగలుగుతాం. అదనేది చాలా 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 ఆనందంగా ఉంది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఇంత భారీ మెజారిటీ రావడం. అలాగే ఎలా అయితే మీరు అందరూ మనుషులతో మమ్మల్ని గెలిపించారో, డాడీని గెలిపించారో, అలాగే మీ ఏదైతే మీ పనులు జనాల ప్రజల యొక్క ఏవైతే మౌలిక సదుపాయాలు ఉంటాయో, రోడ్లు కానీ, కరెంటు కానీ, ఇంకేవైనా ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా ఎప్పుడు అవైలబుల్గానే ఉంటారు. మీ మీ పనులు చెప్పి ఎట్లాగైతే మీరు మాకు ఓట్ వేసి గెలిపించారో అలాగే మీ పనులన్నీ జరిపించుకోండి. ఎప్పుడు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా.
గొడకొండ్ల మాల్ మాల్ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఏదైతే అందరు సపోర్ట్ చేసి అందరు కష్టార్థంతో ఇంకొక వాళ్ళు ప్రేమాభిమానాలతో నాకు ఈ ముందుకు తీసుకురావడం జరిగింది. భారీ మెజారిటీతో గెలిపించినందుకు వాళ్ళకు పాదాభివందనాలు. ఇంకొకటి వాళ్ళ కష్టాలు కానీ వాళ్ళ అవసరాలు కానీ ప్రతి ఒక్కటి నా భర్తతో అన్ని ప్రతిదీ నేను షేర్ చేసుకొని వాళ్ళ కష్టాలు తీరుస్తానే వా ప్రతి ఆడబిడ్డకు నేను హామీ ఇస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నా భర్త లక్ష్యము వాళ్ళందరూ నెరవేర్చిన ప్రతి అభ్యర్థికి, ప్రతి కష్టపడ్డ
కార్యకర్తలు.
కార్యకర్తలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి వాళ్ళ అవసరంలో నేను ఉంటా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. ఎన్డీఏ కూటమి అభ్యర్థి వర్ధిల్లాలి.
జిల్లా.
భారత్ మాతా కీ, భూ మాతా కీ జై. శ్రీరామ్. ఎన్డీఏ కూటమి అభ్యర్థి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి.
జై శ్రీరామ్.
ఈ యొక్క.